భారత్ నుంచి తరలిపోయిన బుద్ధుని పవిత్ర అవశేషాలను నూట ఇరవై ఏడేళ్ల తర్వాత స్వదేశానికి తిరిగి తీసుకొచ్చారు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో ఉత్తరప్రదేశ్లోని పిప్రాహ్వా ప్రాంతంలో పురావస్తు తవ్వకాలు జరిగాయి. ఆ తవ్వకాల్లో బుద్ధుని పవిత్ర అవశేషాలు బయటపడ్డాయి. నాటి బ్రిటన్ పాలకులు భారత్ నుంచి ఈ అవశేషాలను యూకేకు తరలించారు. నేపాల్ సరిహద్దులోని పిప్రాహ్వాలో బౌద్ధ మతానికి సంబంధించిన పురాతన స్తూపం ఉంది. అక్కడ జరిపిన తవ్వకాల్లో భూగర్భంలో పెద్ద రాతిపెట్టెలో కొన్ని అవశేషాలు బయటపడ్డాయి. ఇందులో బుద్ధునికి సంబంధించినవిగా భావిస్తున్న అవశేషాలు, సున్నపురాయి పేటిక, బంగారు ఆభరణాలు, రత్నాలు వంటివి ఉన్నాయి. బుద్ధుని నిర్యాణం తర్వాత బుద్ధుని అవశేషాలను ఆనాటి రాజ్యాల రాజులకు పంపిణీ చేసేందుకు అవశేషాలను కొన్ని భాగాలుగా విభజించారు. అందులో కొంత భాగాన్ని నేడు థాయిలాండ్గా పిలుస్తున్న సియాం ప్రాంతంలోని రాజుకు అందజేశారు. ఆనాడు తవ్వకాల్లో బయటపడిన సున్నపురాయి మృతపేటిక ప్రస్తుతం కోల్కతాలోని ఇండియన్ మ్యూజియంలో ఉంది. గౌతమ బుద్ధుని పవిత్ర అవశేషాలు ఏకంగా నూట ఇరవై ఏడు సంవత్సరాల అనంతరం మళ్లీ స్వదేశమైన భారత్కు తీసుకురావడం దేశ ప్రజలందరికీ ఎంతో గర్వకారణమన్నారు ప్రధాని మోదీ.